చంద్రబాబు నాయుడు గారు రాజధాని పేరుతో 10,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తీసుకొచ్చుకున్నాడు. ఆ డబ్బులతో తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక హైకోర్టు అంటూ నీళ్లు కారి, వర్షం వస్తే నీళ్లు కారి బిల్డింగ్లు కట్టించాడు. ఈ బిల్డింగులకు మళ్ళా కాంట్రాక్టర్లకు స్క్వేర్ ఫీట్కి దాదాపు 10,000 రూపాయల వరకు చెల్లించాడు. అంటే ఇంత రేటు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ ఏ కాంట్రాక్టర్లు తీసుకోవట్లేదు, ఏ కన్స్ట్రక్షన్ సంస్థ తీసుకోవట్లేదు. కానీ లేని రాజధానిలో తాత్కాలిక బిల్డింగ్లు కట్టించి చంద్రబాబు నాయుడు గారు ఒక్క స్క్వేర్ ఫీట్కి 10,000 రూపాయలు ఇచ్చాడు అంటే అందులో ఎంత అవినీతి జరిగి ఉంటుంది. తెలంగాణలో కేసీఆర్ గారు కట్టించిన బిల్డింగు సచివాలయం అద్భుతంగా ఉంటుంది. ఆ సచివాలయానికి అయిన ఖర్చు 800 కోట్లు. అలాగే మోడీ గారు సెంట్రల్ విస్తానని పార్లమెంట్ భవనాన్ని కట్టించారు. ఆ భవనానికి అయిన ఖర్చు 1100 కోట్ల రూపాయలు. ఇలా కేసీఆర్ గారు, మోడీ గారు అద్భుతమైన బిల్డింగ్లు కట్టిస్తే చంద్రబాబు నాయుడు గారు సచివాలయానికి 1000 కోట్ల రూపాయలతో నీళ్లు గారే తాత్కాలిక బిల్డింగ్ను ఒకదాన్ని కట్టించాడు.